Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
వైసీపీ నేతలపై ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు వైసీపీకి లేదన్నారు వరదరాజుల రెడ్డి. తాను అసాంఘిక కార్యక్రమాలను ప్రోత్సహిస్తున్నానని సోషల్ మీడియాలో వైసీపీ నేతలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు వరదరాజుల రెడ్డి. తనపై చేసిన ఆరోపణలను రుజువు చేస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పారు ఆయన.
మా ప్రభుత్వాన్ని గురించి మీరు మాట్లాడే హక్కు, నైతిక హక్కు మీకు లేదు. మీరు నిరంతరము డబ్బు సంపాదనలోనే కాలం అంతా గడిపినారు. ఇప్పుడు ఎవరో ఒక సోషల్ మీడియాలో పెట్టినారు నా పేరు మీద, ఏమని నేనేదో మట్కా నడిపిస్తానను, గుట్కా నడిపిస్తానను, నేనేదో వాళ్ళని ఆడుకోమని చెప్పినానని. నీకు డబ్బు, సిగ్గు, లజ్జ ఉంటే ఒక్కటి రుజువు చేయి, రుజువు చేయరా. క్రికెట్, మట్కా, బెట్టింగ్లు ఆడేవాళ్ళు, పంచాయతీలు చేసి డబ్బులు తీసుకునే వాళ్ళు, బ్రాందీలో నీళ్లు కలిపే వాళ్ళందరూ కలిపి పెడితే పెట్టి పెట్టిస్తారా మీరు? ఒక ఎంట్రుక కూడా మీకు లేరు. మీరు ఎన్ని చేసినా కూడా నా మీద ఒక్క ఆరోపణ మీరు ఇది రుజువు చేయగలిగితే నేను వెంటనే రాజకీయాల నుంచి తప్పుకుంటా, ఇంట్లో కూర్చుంటా, పొద్దుటూరు కూడా రాను.